हेडलर नाम में ओ मां और सारे इसमें भाई पर 20 एक सरमान का नहीं भाई पर यार काजू काजू आ राजा नाम आ राजा कर तू करा तू ले कर सुन करा सेफ मेडिसिन मात्र सारा सोल्यूशन की सिटी का होता है आप ऐसा करके धीरे-धीरे तो इसका वेट इज रेगुलर करता है 100% होता है और दाने भी को इधरदा वाइल्डली का ना ना फेवरेट नहीं है

తదిదా ఇ కాని కొట సైబర్ టెల్ ఫోన్ Google మీరు ఫ్రెండ్షిప్ చేసుకుని దొంగతనాల విషయం మరి మిస్టేక్ ఏంటమ్మా దొంగతనం దొంగతనం మిస్టేక్ ఎట్లా అవుతుంది ఇంకెన్ని చేశారు ఇప్పుడు ఏం చేస్తున్నారు జాబ్ తెలుసా మీ జాబ్ దగ్గర ఇట్లా చేశారు మీరు అది తెలుస్తే ఇక్కడ ఉద్యోగం పెరుగుతుందా పర్చేసిదా ప్రాలొచనం ఇది పెడపెడు రదియాపో ఏం తోగిదరే చేస ఏం చేస్తావ్ కదా లేసి కంటెంట్ కంపెనీ అది తీసుకోవడం కానీ ఇక ఇంక మాత్రం ఇట్లా కూర్చొని అవుతారు కదా మేము ఏంటంటే మా హస్బెండ్ వచ్చేసి పన్నెండు ఒంటి గంట అవుతుంది థియేటర్కి రా అట్లా ఓసారి ఇట్లానే ఎందుకు కూర్చొని అవుతారు ఇట్లా కొంచెం అయితే తక్కువైంది కొంచెం తక్కువైంది మొన్నవారికి మామిడికి రివర్స్ అనమాట మా మామే మీరు అన్నట్టు ఒకప్పటికన్నా కూడాను యంగ్స్టర్స్లో అవ్వచ్చు కాలనీస్లోకి అవ్వచ్చు కొంచెం గాంజా వాడకం పెరిగింది పెరుగుతున్న క్రమంలో ఆ ట్రెండ్ గమనించి పోలీస్ యొక్క ఎన్ఫోర్స్మెంట్ కూడా అట్లనే పెరుగుతుంది మీకు తెలుసు స్టేట్ లెవెల్లో టీజీ నాప్ అని చెప్పి ఒక స్పెషల్ ఆర్గనైజేషన్ కూడా పెట్టడం జరిగింది అట్లనే ఇన్వెస్టిగేషన్ కూడా ఈ కేసెస్లో పక్కాగా జరిగేటట్టు వాళ్ళకి శిక్ష పడేటట్టు కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇంకా మీరు అన్నట్టు లోకల్ ఏరియాల్లో ఇట్లా ఎవరైతే యంగ్స్టర్స్ లేకపోతే కొంచెం అవారాగా తిరిగే వాళ్ళు లేకపోతే స్టూడెంట్స్ కూడా తెలియక చిన్న చిన్న తప్పులు చేసే క్రమంలో అంటే ఎట్లా మొదలవుతుందంటే ఇది ఫస్ట్ సిగరెట్ నుంచి మొదలవుతుంది ఈ పా ఏరియాలో మనం చూసాము ఎన్ని పాన్ షాప్స్ ఉన్నాయో ఈ చిన్న చిన్న గుట్కా సిగరెట్ నుంచి మొదలయ్యి ఈ ఫ్రెండ్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అవ్వచ్చు లేకపోతే సోషల్ మీడియాలో ప్రభావం వల్ల అవ్వచ్చు వీటి వల్ల యంగ్స్టర్స్లో డ్రగ్స్ ముఖ్యంగా గాంజా వాడకము పెరిగింది దానికి సంబంధించి మనము ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తీసుకొని ఇన్ఫర్మేషన్ పెట్టుకొని మనము ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది యూ కెన్ ఆల్వేజ్ సి ద స్టాటిస్టిక్స్ దెర్ ఆర్ నంబర్ ఆఫ్ కేసెస్ దట్ ఆర్ బీయింగ్ రిపోర్టెడ్ అండ్ ఎన్ఫోర్స్డ్ బై ది పోలీస్ డెఫినెట్గా విల్ వర్క్ మోర్ వియర్ గ్యాదరింగ్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు వచ్చి మాట్లాడితే కూడా మనకి పలానా చోట కొంచెం తా ఓపెన్గా తాగుతున్నారు అని చెప్తున్నారు అక్కడ డెఫినెట్గా మనం పట్రోలింగ్ పెంచుతాం సో ఇటువంటి కార్యక్రమాల వల్ల ఏంటంటే మనకి లోకల్గా ఏరియాలో ఏం జరుగుతోంది అని తెలుసుకోవడానికి కూడా ఒక అవకాశం దొరుకుతుంది కాబట్టి ఆ విధంగానే మనము పెట్రోలింగ్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ పెట్టుకొని డెఫినెట్ గా ఎన్ఫోర్స్మెంట్ వల్ల ఉపయోగపడుతుంది సీసీ కెమెరా భద్రత అనేది ఖర్బైపోయింది ఈ పెట్రోలింగ్ కానీ గంజా గాని రాత్రి వేళల్లో మహిళలు మేము చాలా వేధిస్తాం దాన్ని మీరు స్పెషల్ చర్యలు తీసుకునే అవకాశం తప్పకుండా సీసీ కెమెరాస్ వరకు అయితే సిటీ కమిషనరేట్ పరిధి మొత్తంలో కూడాను ఏవేవైతే సీసీటీవీస్ పని చేయట్లేదు పనిచేస్తున్నాయనే ఒక అనాలసిస్ చేయడం జరిగింది దానిలో ఏవైతే పని చేయట్లేదో మళ్ళీ ఒకప్పుడు ఎట్లా అయితే కమ్యూనిటీ దగ్గరికి వెళ్ళి కమ్యూనిటీ నుంచి వాళ్ళకి కన్విన్స్ చేసి సీసీ కెమెరాల యొక్క ఉపయోగం గురించి కన్విన్స్ చేసి అప్పుడు వాళ్ళతో పెట్టించడం జరిగిందో మళ్ళీ విఆర్ టేకింగ్ ఆఫ్ దట్ ఎక్సర్సైజ్ అలానే వి రిక్వెస్ట్ ఆల్ ఇలాంటి షాప్స్ చిన్న చిన్న షాప్స్ అవ్వచ్చు టెంపుల్స్ అవ్వచ్చు ఎనీ ఎస్టాబ్లిష్మెంట్ ఎనీ ఇంట్లో కూడాను రోడ్డు మీదకున్నవి ఎవరన్నా కూడా సీసీ కెమెరా ఈ రోజుల్లో పెద్ద ఖర్చు ఉన్న విషయం ఏం కాదు అందరూ కూడా పెట్టుకుంటే దానివల్ల దాన్ని నేను సైతం అంటారు నేను సైతం కెమెరాస్ కూడా పెట్టుకోవడం వల్ల ఒకటి కెమెరా చూడగానే ఒక భయం ఉంటుంది ఎక్కడ దొరుకుతామో అని అట్లనే ఏదైనా అయితే కూడా డిటెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి సీసీటీవీస్ తప్పకుండా మేము పెంచే ప్రయత్నంలోనే ఉన్నాము దీని గురించి వి హ్యావ్ అన్ యాక్షన్ ప్లాన్ ఆల్సో ఎవ్రీ విల్ బి డూయింగ్ దిస్ సర్చ్ అండ్ ఈ పర్టికులర్ సంబంధించి అయితే ఇప్పుడు వచ్చిన ఫీడ్బ్యాక్ ని దానికి సంబంధించి ఏదైతే ఎన్ఫోర్స్మెంట్ చేయాలో లోకల్ ఇన్స్పెక్టర్ ఏసీపీ ఆధ్వర్యంలో ఎన్ఫోర్స్మెంట్ జరిగిన తర్వాత మళ్ళీ విల్ కమ్ బ్యాక్ అగైన్ ఆఫ్టర్ ఫ్యూ మంత్స్ సో దట్ విల్ సీ ఫీడ్బ్యాక్ అగైన్ ఫ్రమ్ ది పబ్లిక్ ఎట్లా ఉంది ఇంప్రూవ్మెంట్ ఎట్లా ఉంది అనేది కూడా మేము తెలుసుకుంటాం లో కమ్యూనిటీ మీటింగ్ మధ్య కాలంలో జరగట్లేదు డెఫినెట్ గా వాటిని కూడా మనకి ఇప్పుడు సెక్టర్ ఎస్ఐజ్ ఉన్నారు పీసీస్ తర్వాత పెట్రోల్ మొబైల్స్ ద్వారా మనము ఇన్స్పెక్టర్స్ నుంచి మనము ఈ కార్యక్రమం ఏంటంటే మీరు కమ్యూనిటీ పోలీసింగ్ అన్నారు తప్పకుండా అది చాలా ఒక మంచి కార్యక్రమము పోలీసులే ప్రజల వద్దకు వెళ్ళి అవేర్నెస్ అవ్వచ్చు ఒకసారి మన కమ్యూనిటీలో పోలీస్ ప్రెజెన్స్ ఉంటే కూడా అది ఒక ప్రివెంటివ్గా కూడా ఉంటుంది ఆ ఏరియాలో ఎవరైనా ఆకతాయిలు ఉంటే కూడా కాస్త పోలీస్ ఉన్నారు అన్న భయం ద్వారా కొంచెం సో సోషల్ మీడియా ఐ మీన్ మన కమ్యూనిటీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా సైబర్ క్రైమ్ గురించి అట్లనే క్రైమ్ అగేన్స్ట్ విమెన్ గురించి డ్రగ్ అబ్యూస్ గురించి కూడా కార్యక్రమాలు చేపట్టడానికి ఆర్ డూయింగ్ ఇట్ మీరు అన్నట్టు కొంత తగ్గినది తప్పకుండా వాటిని కూడా పెంచుతాం